ಹೇಯ್ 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 ಏನಾಗ ಏನಾಗ ನಮ್ಮ ಉಲ್ದೇಯ ನಬೈ ಫಸ್ಟ್ ಗೆ ಕರಿಯನಲ್ಲೋ ದಪ್ಪನೇ ಜೀವ ನಗರ నాయಕತ್ತಾ ಜನನಾರಿ ಸರ್ আর ইక్కడ ఎన్ని পড়תי আর পড়তো স্যার ওকে থ্যাংক ইউ অলমোস্ট একবার ভিডিও করদি পালస్తున్నা বাই ఈ రోజు మినీ గోకులాన్ని ఓపెన్ చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంది సన్నబోయన వెంకట సుబ్బయ్య మా రమాదేవి బీసీలో పేద కుటుంబం ఇలాంటి పేద కుటుంబాలకి రెండు లక్షల ముప్పై వేలతో కేవలం పది శాతం కంట్రిబ్యూషన్ ఇరవై మూడు వేలు గడితే రెండు లక్షల ముప్పై వేల యూనిట్ నిర్మాణం జరిగింది కాబట్టి సన్నకారు చిన్న రైతులకి బీసీలు ఎస్సీ ఎస్టీలకి ఉపయోగపడే ఈ గోకులాల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల రెండు వందల తొంభై ఐదు గోకులాలను ఇవ్వడం ఎంతో అభినందనీయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నా పల్నాడు జిల్లాలో పెద్ద ఎత్తున ఈరోజు పదహారు కోట్ల నలభై ఐదు లక్షలతోటి ఏడు వందల పదిహేను గోకులాలు నిర్మిస్తా ఉన్నా రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించే ఈ ఇరవై ఐదు వేల రెండు వందల తొంభై ఐదు గోకులాలు పేదవాళ్ళకి ఉపయోగపడుతుంది బీసీల్లో ఎస్సీ ఎస్టీల్లో గేదెలు పెంచుకునే వాళ్ళకి ఆవుల ద్వారా ఆదాయం వచ్చే వాళ్ళకి గేదెల ద్వారా ఆదాయం సంపాదించే వాళ్ళకి మేకలు పెంచుకునే వాళ్ళు గొర్రెలు పెంచుకునే వాళ్ళకి ఇట్లా ఈరోజు పేదవాళ్ళకు ఉపయోగపడే ఈ పథకం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాదరణ పొందుతా ఉంది ఇది గతంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం దీన్ని ప్రవేశపెట్టింది మధ్యలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో దీన్ని ఎందుకు ఆపారు గోకులాల్ని ఎందుకు ఆపారు అనాలోచితమైన చర్య వైఎస్ఆర్ ప్రభుత్వంలో స్వార్థ ప్రయోజనాలు తప్ప పేదవాళ్ళ ప్రయోజనాలు కనపడల వాళ్ళకి మరి మినీ గోకులాలు ఈ రోజు పాడి పరిశ్రమ మీద నాలుగు నాలుగు గేదెలు పెంచుకొని చక్కగా ఆదాయాన్ని సంపాదిస్తూ నెల నెల ఇరవై వేలు ముప్పై వేలు ఆదాయం సంపాదిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అట్లా పాడి పరిశ్రమ అనేది ఈ రోజు రాష్ట్ర రాష్ట్ర అభివృద్ధిలో భాగ భాగస్వామ్యం అయింది మరి ఇలాంటి ప్రతి యూనిట్ ఈ రోజు ఇరవై ఐదు వేల మందికి ఈ సంవత్సరం పెద్ద ఎత్తున ఈ రోజు ప్రజలకు ఉపయోగపడతా ఉంది ఐదు వందల ఎనభై ఒక్క కోటి రూపాయలు ఈ గోకులాల ద్వారా ప్రజలకు ఇస్తున్నాం కేవలం పది శాతం కంట్రిబ్యూషన్ తో తొంభై శాతం ఈ రోజు ప్రభుత్వం పెట్టుకుని ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పనుల్లో పెద్ద ఎత్తున ఈ గోకుల మినీ గోకుల ప్రోత్సహిస్తున్నాం ఈ ప్రోత్సాహం వెనకాల ఆర్థిక ప్రగతి ఉంది ఈ ప్రోత్సాహం వెనకాల బీసీ ఎస్సీ ఎస్టీ అభివృద్ధికి బాటలు వేస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఇది భవిష్యత్తు ఆర్థిక ప్రగతికి ప్రతి కుటుంబం ఆర్థిక ప్రగతికి ఉపయోగపడుతుంది ఎక్కడైతే గోకులం ఇచ్చామో అక్కడ ఆదాయం పెరుగుతుంది ఆర్థిక ప్రగతి వస్తుంది దాని ద్వారా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది గతంలో గత ఆగస్టు ఇరవై మూడున రాష్ట్ర వ్యాప్తంగా అన్నాడు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు చంద్రబాబు గారి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మరి పదమూడు వేల మూడు వందల ఇరవై నాలుగు గ్రామాల్లో తీర్మానాలు పెట్టి ఇలాంటి పథకాలన్నీ ముందు తీసుకెళ్లడానికి గ్రామాల్లో తీర్మానం పెట్టడం జరిగింది అది కార్యరూపం దాల్చింది కాబట్టి ఈ రోజు ఈ గోకులాలు వచ్చినాయి ఈ రోజు గోకులాలు ప్రారంభించామంటే ముందు చూపుతో గత సంవత్సరంలోనే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇలాంటి మంచి సబ్జెక్టు తీసుకుని ప్రోత్సహించడం జరిగింది ఈ రోజు రాష్ట్రంలో నాలుగు వేల ఐదు వందల కోట్లతో ముప్పై వేలకు పైగా కార్యక్రమాల్ని ప్రారంభించడం జరిగింది రాష్ట్రంలో రెండు లక్షల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నాం గతంలో వైఎస్ఆర్ పాలన ఎప్పుడన్నా ఇలా జరిగిందా ఎందుకు గట్టలేపోయారు బీసీలకు గోకులం మినీ గోకులం ఎందుకు లేకపోయారు ఎస్సీలకు ఎక్కడైనా ఒక గోకులం ఇచ్చారా మరి పేదవాళ్ళకి గోకులాలు ఇవ్వడానికి ఆ ప్రభుత్వానికి చేతులు రాలా అంటే ఏ చేస్తే ఆర్థిక ప్రగతి పెరుగుతుందో వస్తుందో కూడా తెలియనిటువంటి అజ్ఞాన ప్రభుత్వాన్ని దోపిడీ ప్రభుత్వాన్ని గతంలో చూశారు ప్రజలు అందుకే ఈ రోజు ప్రజలకి ప్రగతి ఇచ్చేటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈ రోజు ప్రజలు ప్రేమతో ఎన్నుకున్నారు ఈ రోజు సంక్రాంతి పండుగ సంక్రాంతి సంబరాలు ఊరూరా మినీ గోకులాలు ప్రారంభించుకుంటూ సిమెంట్ రోడ్లు వేసినటువంటివి కొత్తగా ఈ ప్రభుత్వం వచ్చినాక వేసినటువంటి సిమెంట్ రోడ్లు ప్రారంభించుకోవటాలు కొత్తగా వేసినటువంటి బస్సులు ఈ రోజు పల్లె వెలుగుకి వెళ్తా ఉన్నాయి పల్లెసీమలకు వెళ్తా ఉన్నాయి ఈ విధంగా గ్రామ గ్రామ ఇంటింట పండగ ఈ సంక్రాంతి పండగ అందుకోసమే భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున మినీ గోకులాన్ని ప్రోత్సహిస్తామో మినీ గోకులాల ద్వారా గేదెలు పోషించుకోవడానికి లేదా గొర్రెలు మేకలు పోషించుకోవడానికి దాని ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఆదాయం పెంచుకోవడానికి అవకాశం ఉంది అందుకే ఈ మినీ గోకులాలని భవిష్యత్తులో కూడా అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా నేను ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా